ఈరోజైతే లంచ్ బాక్స్ పెట్టేది లేదండి. నిదానంగా వంట అయితే చేస్తున్నాననమాట. పొద్దున్నే టిఫిన్ అయితే మటుకు ఇడ్లీ చేసేసి, రాగి జావ చేశాను ఎప్పట్లాగేను. చట్నీ అయితే వేశాను. పొద్దున్న దోసకాయ పచ్చడి చేశానండి. ఇంకా తర్వాత అన్నంలోకి కూడా ఉంటుంది, ఇడ్లీలోకి కూడా ఉంటుంది కదా అని చెప్పి అన్నట్టు చేశాననమాట. ఇడ్లీలోకి తినలేదు. ఇంక సర్లే దాన్నైతే కొంచెం తిరగమాత పెడదాము, ఇంక రెండు రోజులు ఉన్నా కూడా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా దాన్ని తిరగమాత పెడదామని చెప్పి పక్కన పెట్టేసి కందిపప్పు పప్పులుసు అయితే చేస్తున్నానండి. పప్పులు చేసినాను కదా, ఇంకా వడియాలైతే కావాలంట. పొద్దున్నే అడిగినాను, ఏందిరా మిక్చర్ పంపిమంటావా వడియాలు పంపిమంటావా అంటే, వడియాలే పంపించమ్మా, మిక్చర్ వద్దమ్మా తల్లే, సాంబార్ పెడితే బాగుండు అని అనిండు. సాంబార్ పెట్టడానికి కూరగాయలు లేవు నాయన, ఉండేది ఇదేనో, ఇది తినాల్సిందే నువ్వు ఈరోజు అని చెప్పి ఇంక పంపిస్తున్నాను అనమాట. ఇంకెలాగైతే ఊరినేనండి. తాలింపు అంటే మామూలుగా ఎర్రగడ్డ ఏమి వేయను. మా లడ్డుగడ్డ ఎర్రగడ్డ వేస్తే కొంచెం ఎందుకో ఇష్టపడ్డా అనమాట. అందుకే మామూలుగా చేసేసినాను. ఉత్త తిరగమాత వేసి లాస్ట్లో కరివేపాకు వేసినాను. ఈ పచ్చడి కూడా తిరగమాత పోసేసి ఇంకా ఆ గిన్నెలో అవన్నీ కూడా పక్కన పెట్టేసినాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న దానికి అలా బాగుంటుంది కదా, అవన్నీ కడిగి పెడతాను.